ఆంధ్రప్రదేశ్లో రైతుల సమస్యల పరిష్కారం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన అన్నదాత పోరు కార్యక్రమం శ్రీకాళహస్తిలో జరిగింది. మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, దేవస్థానం మాజీ అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ధర్నాలో ఉమ్మడి చిత్తూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు కరుణాకర్ రెడ్డి పాల్గొన్నారు. శ్రీకాళహస్తిలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లిన నాయకులు రైతుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ అధికారులకు వినతిపత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం రాష్ట్రంలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం యూరియాను సరైన సమయంలో సరఫరా చేయలేకపోవడం వల్ల రైతులు రోడ్లపైకి వచ్చే పరిస్థితి ఏర్పడిందన్నారు. బ్లాక్ మార్కెట్లో రెండు వందల అరవై ఉండే యూరియా మూడు వందల యాభై నాలుగు వందలకు అమ్ముతున్నారని ఆరోపించారు. యూరియా కొరత వేధిస్తున్నా డిస్ట్రిబ్యూటర్లపై చర్యలు తీసుకోవడం లేదని, ఇది ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనమని కరుణాకర్ రెడ్డి విమర్శించారు. రైతులు, ప్రతిపక్షాలు తమ సమస్యలపై మాట్లాడితే జైలుకు పంపిస్తామని బెదిరించడం దారుణమని అన్నారు. గత ఏడాది నష్టపోయిన పంటలకు ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ అందజేయాలని కోరినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. రైతులకు అండగా నిలబడడానికి వైఎస్ఆర్సీపీ సిద్ధంగా ఉందని, కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి యూరియాను స్వయంగా కొనుగోలు చేసి రైతులకు అందించాలని డిమాండ్ చేశారు.
పది మంది ఎవరో చెప్పండి.
మీరు డాక్టర్ గారు రాజేష్ కూర్చో. రాజేష్ని
నిలబెట్టి అందరిని నిలబెట్టి ఫోటో
మేడం, ఈ రాష్ట్రంలో రైతుల వ్యతలు అన్నీ ఇన్ని కావు, మీకు ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరం లేదు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు గిట్టుబాటు ధరలు లేకపోవటం ఒకటి, మరోవైపున వ్యవసాయానికి అత్యంత ముఖ్యమైన యూరియా ఇతర ఎరువులు దొరకటంలో ప్రభుత్వం తన విధానాల వలన పూర్తిగా వైఫల్యం చెందిన కారణంగా యూరియా పెద్ద ఎత్తున దళారీల చేతుల్లోకి వెళ్ళి ప్రభుత్వ యూరియా కూడా, ప్రభుత్వం సరఫరా చేయాల్సినటువంటి యూరియా కూడా దళారుల చేతుల్లోకి వెళ్ళి రెండు వందల యాభై రూపాయలకు మించి దాదాపు నాలుగు వందల రూపాయల మేర యూరియా అదనంగా బ్లాక్ మార్కెట్లో కొనుక్కునేటువంటి పరిస్థితి దాపురించింది. ప్రతిరోజు కూడా ఏ నియోజకవర్గంలోనైనా రైతాంగం అంతా కూడా తీరని వెతలు పడుతున్నాయి పడుతున్నారు అని పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నా కూడా ప్రభుత్వం దీని మీద ఏమాత్రము శ్రద్ధ చూపించకుండా రైతుల పక్షాన పోరాడేటువంటి వాళ్లను, క్యూలల్లో ఉండేటువంటి రైతుల మీద ప్రభుత్వం తన దమన నీతిని ప్రయోగించటం అన్నది తీవ్రమైన అభ్యంతరకర విషయం. ఈ రోజున మా పార్టీ, మా నాయకుడు పూర్వ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతులు పడుతున్నటువంటి వెతలని, ఆవేదనని, వాళ్ళ బాధని, వాళ్ళ ఆర్తిని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజెప్పాలన్నటువంటి ఉద్దేశంతో మొత్తం అన్ని వర్గాల ప్రజలు కలిసి రావటం జరిగింది. మీరు దయుంచి పెద్ద ఎత్తున ఈ రకంగా తరలి వచ్చినారు. యూరియా ప్రభుత్వం చెబుతున్నది అందుబాటులో కావలసినంత ఉంది అని చెప్పినప్పటికీ కూడా వాస్తవ పరిస్థితి అది కాదు. అలాగే రైతులకు గిట్టుబాటు ధరలు లేవు అన్న రైతాంగం అంతా కూడా తీవ్రమైనటువంటి బాధలు పడుతున్నారు అన్నటువంటి విషయాన్ని మీ ద్వారా మరొక మారు గట్టిగా మేము చెబుతూ దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
నా కదలకూడదు. రైట్.
Sir ఒకసారి కెమెరా.